ఇరాన్పై ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున చేసిన వైమానిక దాడుల తర్వాత పాకిస్తాన్లో రాజకీయంగా కొత్త భయం మొదలైంది. పాకిస్తాన్ మాజీ స్పీకర్, ప్రముఖ రాజకీయ నాయకుడు అసద్ ఖైసర్ ఒక తీవ్ర వ్యాఖ్య చేశారు. ఇజ్రాయెల్ తర్వాత టార్గెట్ పాకిస్తానే కావచ్చు అని ఆయనన్నారు. అంటే ఇజ్రాయెల్ ఇప్పటివరకు హమాస్, హిజ్బుల్లా, ఇరాన్ లాంటి గ్రూపుల మీద ఎలా దాడులు చేసిందో అదే తరహాలో రేపు పాకిస్తాన్ మీద కూడా దాడి చేయవచ్చన్న భావన ఇప్పుడక్కడ వ్యాపించింది. ఇది అనుమానంగా కాకుండా ఒక ఆంతరంగిక భయాన్ని ప్రతిబింబిస్తోంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఈ మధ్య ప్రీ ఎంప్టివ్ స్ట్రైక్స్, అంటే ప్రమాదం అనిపించినచో ముందే దాడి చేసే విధానం తీసుకుంది. ఇరాన్పై దాడి కూడా ఇదే దారిలో జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్లోని రాజకీయ నాయకులు కూడా అదే అనుమానంతో ఉన్నారు. మన దేశం కూడా రేపటి లక్ష్యం కాకపోతుందా? పాత నేపథ్యంలోకి వెళితే పాకిస్తాన్ ఇప్పటి వరకు అధికారికంగా ఇజ్రాయెల్ను ఓ దేశంగా గుర్తించలేదు. పాలస్తీనా ప్రజలకు మద్దతు ఇస్తూ వస్తోంది. అదే సమయంలో పాకిస్తాన్లోని కొన్ని మత రాజకీయ పార్టీలు, కొన్ని ఉగ్ర గుంపులు హమాస్, ఇరాన్ లాంటి గుంపులకు మద్దతు ఇస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో ఇజ్రాయెల్ వంటి దేశం పాకిస్తాన్ను శత్రువుగా చూడటంలో ఆశ్చర్యం లేదు. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడికి పాకిస్తాన్ మౌనంగా మద్దతు తెలిపినట్టుగా అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి. ఇది కూడా భవిష్యత్తులో సన్నివేశాలపై ప్రభావం చూపొచ్చు. అసద్ ఖైసర్ వ్యాఖ్యలు ఇప్పుడు మీడియా, సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. ఒకవేళ Israel Pakistan మధ్య ఉద్రిక్తతలు పెరిగితే అది దక్షిణాసియాకే కాదు, ప్రపంచస్థాయిలో ప్రభావం చూపించే అవకాశముంది. ఇది చూసిన తర్వాత మనం ఓ విషయం మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. యుద్ధాల కంటే చర్చలు, శాంతే ఉత్తమ మార్గం. కానీ ప్రపంచం నెమ్మదిగా మళ్లీ యుద్ధాల బాట పడుతుండడం బాధాకరం. ఇలాంటి పరిస్థితుల్లో దేశాలు తమ వ్యూహాలను బలంగా పునర్వ్యవస్థీకరించుకోవాల్సిన అవసరముంది.